10th class mathematics chapter number 5లో quadratic equations నుంచి ఎగ్జాంపుల్ నెంబర్ 4 సంబంధించి ఒక స్టూడెంట్ అడిగిన డౌట్కి ఈ వీడియోలో క్లారిఫికేషన్ ఇవ్వబోతున్నాను. అక్కడ ఒక స్టెప్ అనేది డైరెక్ట్గా ఇవ్వడం జరిగింది. సో ఆ స్టెప్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం.
సో ఈరోజు నా వాట్సాప్ నెంబర్కి ఒక స్టూడెంట్ ఒక డౌట్ పంపించాడు. అయితే వాయిస్ మెసేజ్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాను, బట్ అర్థం కాదు అనుకొని వీడియో చేసి రికార్డ్ చేసి పంపిస్తున్నాను. సో అదే వీడియోని యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేస్తాను. మీరు కూడా నన్ను డౌట్స్ అడగాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. నేను ఫ్రీ టైంలో రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అయితే ముందుగా ఇతని డౌట్ ఏంటో చూద్దాం. సో ఇక్కడ ఈ స్టెప్లో x minus 1/3x అని ఉంది, ఈక్వల్స్ టు 1/6 ఉంది. సో ఇది ఎలా మారింది అంటే ఇలా మారింది అంటున్నారు. ఓకేనా? ఇది డైరెక్ట్గా ఇచ్చాడు ఇక్కడ స్టెప్ అనేది, పూర్తిగా డీటెయిల్గా ఇవ్వలేదు. సో దానివల్ల చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. సో ఇక్కడ మీరు ఏం చేయాలి, దాన్ని మీరు ప్రాపర్గా చేసే ప్రయత్నం చేయాలి. సో చేయమని చెప్పి నేను అబ్బాయికి చెప్పాను. ఇక్కడ ఏంటంటే మనకు ఫ్రాక్షన్స్ ఉన్నాయి. ఓకే, ఎక్స్ని 1x by 1 అనుకో, అండ్ ఇక్కడ మైనస్ 1/3x ఉంది. సో ఇక్కడ 1/6 ఉంది. అన్నిటినీ ఒకవైపు మూవ్ చేసుకొని డినామినేటర్స్ అన్ని ఈక్వల్ చేసుకొని చేయమని వాయిస్ మెసేజ్ పంపించాను. సో దానికి అతను ఇలా చేసి పంపించాడు. ఓకే, x by 1 అని రాసుకున్నాడు అండ్ 1/3x అని రాసుకున్నాడు. అండ్ అక్కడ ఈక్వల్స్కి అటువైపు ఉన్న 1/6 ఇటు వచ్చేస్తే మైనస్ 1/6 అవుతుంది. ఓకేనా? సో ఇక్కడ వీటి యొక్క ఎల్సిఎం ఎంత అనేది చూసుకోవాలి. 1, 3x and 6, వీటి యొక్క ఎల్సిఎం ఎంత అంటే 6x వచ్చింది. ఓకే, ఇక్కడ వరకు కరెక్ట్గానే చేశాడు. సో ఇక్కడ ఎల్సిఎం 6x కాబట్టి ఇక్కడ ఉన్న అన్ని డినామినేటర్స్ని 6x వచ్చే విధంగా మనం మార్చుకోవాలి. అలా మార్చుకోవడం కోసం డినామినేటర్స్లో మనం ఏం మల్టిప్లై చేస్తామనేది చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ ఏం మల్టిప్లై చేయాలి, ఇక్కడ 1 ఉంది. 1 అనేది 6xగా మారాలంటే ఏం మల్టిప్లై చేయాలి? వెరీ గుడ్, 6xతో మనం మల్టిప్లై చేయాలి. సో ఇక్కడ 6x and ఇక్కడ కూడా 6x. Okay, and ఇక్కడ 3x ఉంది. 3x ఎంత మల్టిప్లై చేస్తే 6x వస్తుంది? వెరీ గుడ్, 2 మల్టిప్లై చేయాలి, రైట్? సో ఇక్కడ కూడా పైన న్యూమరేటర్లో కూడా 2 మల్టిప్లై చేస్తాం. అండ్ ఇక్కడ 6 ఉంది. సో మనకి ఇంకా x కావాలి. సో ఇక్కడ xతో మల్టిప్లై చేస్తాం. ఓకే, సో ఇక్కడ 1x అనేది కరెక్ట్గానే రాసుకున్నాడు. అండ్ ఇక్కడ 2 ఉంటే 2x అని రాసుకున్నారు. అండ్ ఇక్కడ x అని రాసుకున్నాడు. మళ్ళీ ఇక్కడ x into 6x ఏమవుతుంది, 6x square కావాలి. సో ఈ మిస్టేక్స్ చేశాడు. సో దీన్ని ప్రాపర్గా మళ్ళీ ఒకసారి చేసి పంపించమంటే ఇలా చేసి పంపించాడు. సో ఇక్కడ కూడా సో ఇలా చేసి పంపించాడు. ఇక్కడ కూడా సేమ్ అలానే చిన్న చిన్న మిస్టేక్ చేశాడు. సో దీన్ని మనం ప్రాపర్గా ఎలా చేయాలో చూద్దాం.
x minus 1 by 3x ఉంది అండ్ ఈక్వల్స్ టు 1 by 6 ఉంది. Minus 1 by 3x minus 1 by 6 equals to 0, right? So ఇక్కడ మనకు ఎల్సిఎం ఏమొస్తుంది? 6x వస్తుంది. సో 6x రావాలంటే ఇక్కడ బై 1 ఉంది, ఏం లేకపోతే 1 అన్నట్టు. సో అక్కడ 6x multiply చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఏం లేదు కాబట్టి మనం ఇక్కడ 6xకు ఈక్వల్ కావాలి కాబట్టి, ఇది డినామినేటర్స్ ఈక్వల్ కావాలి కాబట్టి పైన కింద మనం 6xని మల్టిప్లై చేస్తాం. సో పైన కింద 6x multiply చేస్తే ఏమవుతుంది? మీకు ఇంకా క్లియర్గా అర్థం కావడానికి డీటెయిల్గా రాయమంటే రాస్తాను నేను. x by 1 ఉంది, ఇక్కడ మనం 6xని అండ్ ఇక్కడ కూడా 6xని తీసుకున్నాం. ఓకేనా? మైనస్ ఇక్కడ 1 by 3x ఉంది. సో మనకు ఎల్సిఎం ఎంత? 6x. ఓకేనా? ఈ ఎల్సిఎం 6x ఎలా వచ్చింది సార్ అని అడిగితే నేను దానికి సంబంధించి సపరేట్ వీడియో చేయాల్సి ఉంటుంది, అది చాలా పెద్ద టాపిక్. సో మీరు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఈ వీడియో కింద కామెంట్ చేయండి, నేను తప్పకుండా దాని మీద వీడియో చేస్తాను. ఇలా ఆల్జెబ్రా ఉన్నప్పుడు మనం ఎల్సిఎం ఎలా కనుక్కోవాలి సార్ అంటే నేను దాని గురించి డీటెయిల్గా వీడియో చేస్తాను. ఓకేనా? రైట్. నెక్స్ట్ ఇక్కడ 2 మల్టిప్లై చేస్తే మనకు 6x వస్తుంది. సో పైన కూడా 2 మల్టిప్లై చేయాలి. ఫ్రాక్షన్స్లో ఎప్పుడైనా కింద పైన రెండింటికి ఒకటే నెంబర్ని మల్టిప్లై చేయాల్సి ఉంటుంది. కింద ఏది మల్టిప్లై చేస్తే పైన కూడా అదే మల్టిప్లై చేయాలి. రైట్. అండ్ ఇక్కడ మనకు 6 మాత్రమే ఉంది, సో అక్కడ x రావాలి కాబట్టి xని కింద అండ్ పైన కూడా మల్టిప్లై చేశాను. సో ఈక్వల్స్ టు 0. ఓకేనా? ఇప్పుడు డినామినేటర్స్ అన్నీ ఈక్వల్ అయిపోతాయి. అదేంటి? 6x. ఓకేనా? సో ఫస్ట్ టర్మ్ వచ్చేసి 6x² వస్తుంది అండ్ మైనస్ ఇక్కడ 2 into 1 2 వచ్చేస్తుంది అండ్ మైనస్ 1x అంటే x అని రాసుకోవచ్చు, 1x అని మనం రాసుకోము, ఈక్వల్స్ 0. ఓకేనా? క్లియర్? రైట్. ఇప్పుడు ఏమొస్తుంది? ఈ 6xని మనం ఇటువైపు తీసుకెళ్ళాలి. తీసుకెళ్తే ఏమవుతుంది? 6x into 0 0 అయిపోతుంది. సో మనకి ఇక్కడ 6x², అయితే ఇక్కడ రాసుకునే ముందు x term first రాసుకుంటాను ఇక్కడ, అండ్ నెక్స్ట్ కాన్స్టెంట్ టర్మ్ని లాస్ట్లో రాస్తున్నాను, ఈక్వల్స్ టు 0. సో ఇప్పుడు మనకు కరెక్ట్గా వచ్చిందా? అక్కడ ఉన్నట్టుగా చూడండి, కరెక్ట్గా వచ్చింది కదా. సో ఇలా చేయాల్సి ఉంటుంది. ఓకేనా? రైట్. సో ఇక్కడ 6x అనేది ఎల్సిఎం ఎలా వచ్చింది ఎవరైనా చెప్పగలుగుతారా? మీకు తెలుసా లేదా కామెంట్ చేయండి. ఒకవేళ తెలియకపోతే నెక్స్ట్ వీడియో తప్పకుండా చేస్తాను. ఎక్కువ మంది కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియో వీలైనంత తొందరగా చేస్తాను. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ shravan jakkani. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కూడా నన్ను అడగవచ్చు. ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి.